హలో అందరికీ, LIC బీమా సఖి యోజనకి ఏ క్వశ్చన్స్ ఇంకా వస్తున్నాయి, ఎలా exam జరుగుతుంది, క్వాలిఫై మార్క్స్ ఎన్ని అని అయితే చాలామంది రిపిటేషన్గా అయితే కమెంట్స్ పెట్టారనమాట. సో ఫిఫ్టీ మార్క్స్కి అయితే మనకు exam అయితే ఉంటుందండి. అందులో ఎయిటీన్ పాస్ మార్కులు వస్తే చాలన్నమాట. సో ఈరోజు పెట్టే వీడియో నుండి ఎంత లేదన్నా ఖచ్చితంగా మనకి థర్టీ క్వశ్చన్స్ అయితే రిపీటెడ్గా వచ్చినవే. ఎవరైతే exam రాసొచ్చి చెప్పారో వారి ఏవేవి క్వశ్చన్స్ వచ్చాయి ఏమి అని కనుక్కొని ఈరోజు ప్రిపేర్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇవే క్వశ్చన్స్ అయితే రిపీట్ అవుతున్నాయండి. ఇది ఈ వీడియో ఒక్కసారి మీరు చూసి పోయినా సరే కంపల్సరీ క్వాలిఫై అయితే అయిపోతారు. సో తప్పకుండా ఈ వీడియో చూసి ఒకసారి విని అయితే వెళ్ళండి, కన్ఫామ్గా మీకైతే క్వాలిఫై అయ్యి మీరు ఏజెంట్గా అయితే సెలెక్ట్ అయిపోతారనమాట. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి అయితే వచ్చేద్దాం. చూడండి, ఇన్సూరెన్స్ ఎన్ని రకాలు అని అయితే అడుగుతారు. మనకి ఇన్సూరెన్స్ రెండు రకాలన్నమాట. ఒకటి లైఫ్ ఇన్సూరెన్స్, రెండవది నాన్ లైఫ్ ఇన్సూరెన్స్ అనమాట. సో మనకి ఇంపార్టెంట్ వచ్చేసి ఇక్కడ లైఫ్ ఇన్సూరెన్సే. సో లైఫ్ ఇన్సూరెన్స్ అనే కాన్సెప్ట్ ఏ దేశం నుండి వచ్చింది? తప్పకుండా పడే క్వశ్చన్ ఇది. లైఫ్ ఇన్సూరెన్స్ అనే కాన్సెప్ట్ ఏ దేశం నుండి వచ్చింది అంటే లండన్ నుంచి అయితే వచ్చిందండి. సో బ్రిటన్, యూకే అని కూడా అంటారు. ఎక్క ఏ స్థలం నుంచి స్టార్ట్ అయిందనే క్వశ్చన్ అయితే అడుగుతారనమాట. సో ఎల్ఎల్ఐడ్ కాఫీ హౌస్ అనే స్థలం నుండి అయితే మనకు ఈ లైఫ్ ఇన్సూరెన్స్ అనే కాన్సెప్ట్ని తీసుకోవడం అయితే జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఎల్ఎల్ఐడ్ కాఫీ హౌస్ అనే స్థలం నుండి అయితే లైఫ్ ఇన్సూరెన్స్ అనే కాన్సెప్ట్ని తీసుకోవడం జరిగిందనమాట. నెక్స్ట్, మొదటగా లైఫ్ ఇన్సూరెన్స్కి గల పేరు ఏమిటి? Oriental life insurance. ఇంతకుముందు ఓరియంటల్ లైఫ్ ఇన్సూరెన్స్ అని అయితే పిలిచేవారనమాట. సో ఏ స్థలం నుంచి తీసుకున్నారంటే ఇంపార్టెంట్ అండి, అది గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ వస్తుంది. ఎల్ఎల్ఐడ్ కాఫీ హౌస్ అనే స్థలం నుండి అయితే లైఫ్ ఇన్సూరెన్స్ అనే కాన్సెప్ట్ని తీసుకోవడం జరిగింది. బీమా అనగా ఏమి అని అడుగుతారు. చూడండి, ఈ క్వశ్చన్ అడిగి మీకు ఒప్పందం కానీ, రిస్క్ ట్రాన్స్ఫర్ కానీ, ప్రొటెక్షన్ టు the customer, ఈ మూడు ఏ ఆప్షన్లో అయితే ఉంటాయో, అంటే ఒప్పందం అనైనా ఇచ్చింటారు, లేకపోతే రిస్క్ ట్రాన్స్ఫర్ అయినా ఇచ్చింటారు, తర్వాత ప్రొటెక్షన్ టు the customer, ఏదో ఒకటైతే ఇస్తారనమాట. సో ఇది ఏ ఆప్షన్లో మీకు కనిపిస్తే అదే ఆన్సర్ పెట్టేయాలి. బీమా అనగా ఒప్పందం, risk transfer, protection to the customer అనమాట. తర్వాత ఐఆర్డిఏ రా రావడానికి గల కారణాలు చూడండి. ఐఆర్డిఏ ఎక్కువగా ఐఆర్డిఏ గురించి అడుగుతున్నారనమాట.
సో ఈ ఐఆర్డిఏ రావడానికి గల కారణాలు ఏమి అంటే, రెండు వేల సంవత్సరానికి ముందు ఒక LIC కంపెనీనే అందరినీ రూల్ చేసేదన్నమాట. సో గవర్నమెంట్ ఒకటే ఉంటే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఆలోచించి ప్రైవేట్ సంస్థలకు కూడా అవకాశం ఇద్దాం అనే ఉద్దేశంతో ఒక కమిటీని అయితే ఏర్పాటు చేశారు. సో ఆ కమిటీ పేరే మల్హోత్రా కమిటీ. కంపల్సరీ ఈ క్వశ్చన్ కూడా పడుతుందండి. ఐఆర్డిఏ రావడానికి గల ప్రోత్సాహం అందించిన ముఖ్య కమిటీ ఏమిటి, ఎవరి సూచనల మేరకు ఐఆర్డిఏ ఏర్పరిచారు అంటే మల్హోత్రా కమిటీ సూచనల మేరకు అయితే మనకి ఐఆర్డిఏ ఏర్పడిందనమాట. సో ఏ కమిటీ చూడండి, ఏ కమిటీ సూచన మేరకు ఐఆర్డిఏని ఏర్పాటు చేశారు అంటే మల్హోత్రా కమిటీ సూచన మేరకు అయితే మనకు ఐఆర్డిఏని ఏర్పాటు చేశారు. ఐఆర్డిఏ హెడ్ క్వార్టర్ ఎక్కడుంది అంటే హైదరాబాద్లో ఉంది. సో ఏ చట్టం ప్రకారం ఐఆర్డిఏ వచ్చిందంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది యాక్ట్. రెండు చట్టాలు అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ రెండు చట్టాల్లో ఏదో ఒక చట్టం అయితే కంపల్సరీ అడుగుతారు. అదే ఐఆర్డిఏ చట్టము, తర్వాత బీమా చట్టం అనమాట. బీమా చట్టం మనకు వచ్చేసి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో వచ్చింది. అదే ఐఆర్డిఏ చట్టం ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అయితే వచ్చింది. అమల్లోకి వచ్చింది ఐఆర్డిఏ ఎప్పుడంటే రెండు వేలు ఏప్రిల్లో అయితే అమల్లోకి వచ్చిందనమాట. సో బీమా చట్టం ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో అయితే మనకు ఏర్పడింది. తర్వాత భారతదేశంలో ఎన్ని రకాల ఫినాన్స్ సెక్టార్స్ ఉన్నాయి, ఇంపార్టెంట్ అండి, కంపల్సరీ ఇది కూడా పడే క్వశ్చనే. భారతదేశంలో ఎన్ని రకాల ఫినాన్స్ సెక్టార్స్ ఉన్నాయంటే మూడు రకాలన్నమాట. ఏవేవి అంటే insurance, banking, share market. Share మార్కెట్కే మరొక పేరు క్యాపిటల్ మార్కెట్ అనమాట. సో భారతదేశంలో ఎన్ని రకాల సెక్టార్స్ ఉన్నాయంటే ఇన్సూరెన్స్ సెక్టారు, బ్యాంకింగ్, తర్వాత capital or share market sector. చూడండి, ఇన్సూరెన్స్ మెయిన్ ఏం చేసే, ఇన్సూరెన్స్ నియంత్రించేది ఎవరు అంటే ఐఆర్డిఏ. ఐఆర్డిఏ చట్టం ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది యాక్ట్ ప్రకారం. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే రెండు వేలు ఏప్రిల్. దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది అంటే హైదరాబాద్లో ఉంది. ఏ కమిటీ సూచనల మేరకు ఏర్పడింది అంటే మల్హోత్రా కమిటీ సూచనల మేరకు ఐఆర్డిఏ ఏర్పడింది. సో ఒక వర్డ్ మనం తీసుకున్నామంటే దాని పుట్టుపూర్వోత్తరాలన్నీ ఒకసారి మనం నెమరేసుకుంటే అది గుర్తుండిపోతుంది అనమాట. సో ఇన్సూరెన్స్ నియంత్రించేది ఎవరు? ఐఆర్డిఏ. బ్యాంకింగ్ని ఆర్బీఐ, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక షేర్ మార్కెట్ని ఎప్పుడు ఎవరు అంటే సెబీ. సో తప్పకుండా ఈ మూడిట్లో ఏదో ఒక క్వశ్చన్ అయితే వస్తుందండి. సో షేర్ మార్కెట్ను నియంత్రించేది ఎవరు అని అడుగుతారు, సెబీ. లేదా బ్యాంకింగ్ని నియంత్రించేది ఎవరు? ఆర్బీఐ. లేదా ఇన్సూరెన్స్ని నియంత్రించేది ఎవరు? ఐఆర్డిఏ. ఈ మూడిట్లో ఏదో ఒక క్వశ్చన్ అయితే కంపల్సరీ వస్తుందన్నమాట. తర్వాత అంబుడ్స్మెన్స్ను నియమించేది ఎవరు అంటే ఐఆర్డిఏ అంబుడ్స్మెన్స్ని నియ నియమిస్తుందన్నమాట. తర్వాత ఐఆర్డిఏ ఏర్పరిచిన వెబ్సైట్ పేరు ఏమిటి? ఇంపార్టెంట్, వెరీ వెరీ, ఎందుకంటే ఇప్పుడు మనం ఏజెంట్గా ఎగ్జామ్ రాస్తున్నాం కాబట్టి ఇవి వెరీ ఇంపార్టెంట్ అనమాట ఏజెంట్కి. సో అందుకే ఇవి రిపీట్గా ఇవే క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. సో ఐఆర్డిఏ ఏర్పరిచిన వెబ్సైట్ పేరు ఏంటంటే ఐజిఎంఎస్. ఐజిఎంఎస్ అనగా integrated grievance management system. Integrated grievance management system అంటే కస్టమర్కి ఏమైనా ప్రాబ్లం వచ్చింటే దీంట్లో మనము కస్టమర్స్ దీంట్లో అప్పీల్ అయితే చేసుకుంటారు అనమాట. సో దీన్ని ఏమన్నారు? I G M S, integrated grievance management system. దీన్ని ఎవరు ఏర్పరిచినారు అంటే ఐఆర్డిఏ. ఓకేనా? ఐజీఎంఎస్ ఎంత లిమిట్ వరకు కంప్లైంట్ యాక్సెప్ట్ చేస్తుంది అంటే ఇరవై లక్షల లోపు వరకు ఐజీఎంఎస్ అయితే కంప్లైంట్ని కస్టమర్ల నుంచి యాక్సెప్ట్ చేస్తుంది అనమాట. సో ఐజీఎంఎస్ని నియమించేది ఎవరు అంటే ఐఆర్డిఏ. ఓకేనా? అంబుడ్స్మెన్స్ అన్నీ రాగానే మూడు పాయింట్లు మీకు కంపల్సరీ గుర్తుండాలి. సో ఫస్ట్ వచ్చేసి అంబుడ్స్మెన్ ఏం చేస్తుంది అంటే వన్ ఇయర్ లోపు ఐజీఎంఎస్లో ఎంటర్ చేయాలంటే కస్టమర్ నుండి ఏమైనా ప్రాబ్లం, ఇన్సూరెన్స్ పాలసీకి సంబంధించి ఏమైనా ప్రాబ్లం వస్తే అంబుడ్స్మెన్స్ అనగానే త్రీ పాయింట్స్ మీకు స్ట్రైక్ అవ్వాలన్నమాట. సో మెయిన్ ఏమి, కస్టమర్ నుండి ఏమైనా కంప్లైంట్ వచ్చింది ఇన్సూరెన్స్కి సంబంధించి, సో దాన్ని మనం వన్ ఇయర్ లోపు ఐజీఎంఎస్, ఐజీఎంఎస్ అంటే ఇంటిగ్రేటెడ్ గ్రీవెన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్, తర్వాత దీంట్లో వన్ ఇయర్ లోపు మనం ఎంటర్ చేయాలన్నమాట ఏమైనా కస్టమర్ ప్రాబ్లమ్ని. దీన్ని ముప్పై రోజుల్లో సాల్వ్ చేయాల్సి ఉంటుంది అంబుడ్స్మెన్. తర్వాత మెయిన్ కస్టమర్ వచ్చి ఎవరికి ఇస్తారు, ప్రాబ్లం ఉంటే అంబుడ్స్మెన్స్కి ఇస్తారు. అంబుడ్స్మెన్స్ తీసుకెళ్ళి కంపెనీకి ఇస్తుంది అనమాట. సో ఈ కంపెనీ ఎన్ని రోజుల్లో సాల్వ్ చేసి అంబుడ్స్మెన్స్కి అప్పచెప్పాలి అంటే పదహైదు రోజులు. చూడండి, one year thirty days fifteen days important. Ombudsman అనగానే వన్ ఇయర్ లోపు ఐజీఎంఎస్లో ఎంటర్ చేయాలి, ముప్పై రోజుల్లోపు సాల్వ్ చేయాలి. కంపెనీకి ఇచ్చిన ఎన్ని రోజుల్లోపు సబ్మిట్ చేయాలంటే పదహైదు రోజుల్లోపు ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి అంబుడ్స్మెన్స్కి ఇచ్చేయాలన్నమాట. తర్వాత కస్టమర్కి ఇక్కడ కూడా ఏమీ న్యాయం జరగలేదు, అప్పుడు అంబు కస్టమరు కోర్టులని ఉంటాయన్నమాట, అక్కడ అప్పీల్ చేసుకోవచ్చు. సో జిల్లా కోర్టు, తర్వాత రాష్ట్ర కమిషన్, జాతీయ కమిషన్ అని ఉంటాయి. జిల్లా కోర్టు అంటే డిస్ట్రిక్ట్ కోర్టు అనమాట. అంటే ఇక్కడ ఎంత వరకు వాళ్ళు ప్రాబ్లం ఉంటే అప్లై చేయొచ్చు అంటే ఇరవై లక్షల లోపు వాళ్ళ పాలసీకి సంబంధించి ఇరవై లక్షల లోపు ఏమైనా ప్రాబ్లం ఉంటే జిల్లా కోర్టులో అయితే అప్పీల్ చేయొచ్చు అనమాట. అదే రాష్ట్ర కమిషన్ అంటే హైకోర్టులో ఇరవై లక్షల నుంచి వంద లక్షల లోపు ఏమైనా ఉంటే అక్కడ వాళ్ళు అప్పీల్ చేసుకోవచ్చు. తర్వాత జాతీయ కమిషన్ అంటే సుప్రీంకోర్టు, ఇక్కడ వంద లక్షలకు పైగా ఏమైనా ప్రాబ్లం ఉంటే అక్కడ సాల్వ్ చేసుకోవచ్చు అనమాట. దీని మీద మన క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ చేస్తారు అంటే, రాము అనే వ్యక్తి ఇరవై ఐదు లక్షల పాలసీ తీసుకున్నారు, కానీ కంపెనీ ఇతనికి క్లెయిమ్ చేయలేదు. ఇతని సమస్య ఇప్పుడు ఎవరికి తెలియచేయాలి అంటే ఏ కోర్టుకు వెళ్ళి తెలియచేయాలి అంటే మనం ఇరవై లక్షల లోపు అంటే జిల్లా కోర్టు అన్నాము, అంటే డిస్టిక్ కోర్టు. ఇరవై లక్షల నుంచి వంద లక్షలు రాష్ట్ర కమిషన్ అంటే హైకోర్టులో అప్పీల్ చేసుకోవాలని చెప్పినాం. ఇంకా వంద లక్షల పైన అంటే సుప్రీంకోర్టు. ఇక్కడ ఎన్ని లక్షలు అడిగినారు? ఇరవై ఐదు లక్షల పాలసీ అన్నారు. సో ఇరవై ఐదు లక్షలు అంటే మనకి రాష్ట్ర కమిషన్ హైకోర్టు అయితే వస్తుందన్నమాట. సో ఇలా మనము మనకు టోటల్గా ఇన్ఫర్మేషన్ తెలిసినట్టయితే వాడు క్వశ్చన్ ఎలా ఫామ్ చేసినా సరే మనం ఈజీగా అయితే పెట్టేయగలం అనమాట. దీనికి ఎగ్జాంపుల్ ఇది. తర్వాత అబ్రివేషన్స్ అయితే ఎక్కువగా అడుగుతున్నారు. దీనిలో ఇది హెచ్ఎల్వి. హెచ్ఎల్వి అంటే హ్యూమన్ లైఫ్ వాల్యూ. సో మనిషి జీవనానికి సంబంధించిన విలువ ఎంత అని చెప్పిన వారు ఎవరు అంటే ప్రొఫెసర్ హ్యూబర్ హ్యూబరర్. గుర్తుపెట్టుకోండి, హెచ్హెచ్ హ్యూమన్ హ్యూబరర్. ఓకేనా? ఇది very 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 important question అనమాట. హెచ్ఎల్విని రూపొందించినది ఎవరు, హెచ్ఎల్వి చెప్పినది ఎవరు అని అడిగితే ప్రొఫెసర్ హ్యూబరర్. ఓకేనా? హెచ్ఎల్వి అనగా ఏమి? Human life value. దీన్ని నిర్వచించినది ఎవరు? ప్రొఫెసర్ హ్యూబరర్ అని అడుగుతారు. తర్వాత ఐజిఎంఎస్ ఇంతవరకు చెప్పుకున్నాం. ఐజిఎంఎస్ అంటే ఇంటిగ్రేటెడ్ గ్రీవ్. తర్వాత M B G minimum business guarantee. Abbreviations గుర్తుపెట్టుకోండి, important, compulsory two or three questions అయితే దీని నుంచి వస్తాయన్నమాట. ఎంబీజీ అంటే మినిమం బిజినెస్ గ్యారంటీ. కేవైసీ అంటే అందరికీ తెలుసు, know your customer. A M L anti money laundering. A M L అంటే anti money laundering. T P A third party administrator. Third party administrator అంటే కస్టమర్కి కంపెనీ ఫ్రీగా హెల్త్ చెకప్ చేయిస్తుంది అనమాట. ఆ హెల్త్ చెకప్ చేయించినవన్నీ ఈ టీపీఏ కంపెనీకి సబ్మిట్ చేస్తాడు, అంటే డాక్టర్ లైక్ అలా అనమాట. టీపీఏ అంటే థర్డ్ పార్టీ అడ్మినిస్ట్రేటర్. తర్వాత ఎఫ్పిఆర్ అంటే first premium receipt. First premium receipt. R P R renewal premium receipt important. దీని మీద క్వశ్చన్ ఎలా ఫామ్ అవుతుంది అంటే కృష్ణ అనే వ్యక్తి మొదటి ప్రీమియం అమౌంట్ పే చేశాడు, అతను పొందే రిసిప్ట్ ఏది అని కింద ఆప్షన్స్ ఇస్తాడు. ఎఫ్పిఆర్, ఆర్పిఆర్, టీపీఏ ఇలా క్వశ్చన్ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ మొదట అన్నాడు అక్కడ, మొదటి ప్రీమియం. మొదటి ప్రీమియం అంటేనే అక్కడ ఫస్ట్ ప్రీమియర్ రిపో రిసిప్ట్ ఎఫ్పిఆర్ అనమాట. సో మన క్వశ్చన్స్ అయితే ఇలా అప్లికబుల్గా అడుగుతారండి. సో మనం మన కాన్సెప్ట్ తెలిసింది అంటే ఎలాంటి క్వశ్చన్ వాడు అడిగినా సరే మనం ఈజీగా అయితే పెట్టగలం అనమాట. తర్వాత A C R agent confidential report. A C R అంటే agent confidential report. M H R moral hazard report అంటే ఏజెంట్ తెచ్చిన అప్లికేషన్ మీద DO sign చేయడం అనమాట. ఎంహెచ్ఆర్ అంటే అంటే moral hazard report. Agent licence certificate validation ఎంతవరకు ఉంటుంది అని అడుగుతాడు. Three years.
ఇండియా మొత్తం మీద LIC కంపెనీలు ఎన్ని ఉన్నాయి? ఇంపార్టెంట్, కంపల్సరీ వచ్చే క్వశ్చన్. ఇండియా మొత్తం మీద LIC కంపెనీలు ఎన్ని ఉన్నాయంటే టోటల్ ఇరవై నాలుగు. అందులో ప్రైవేట్ ఎన్ని, పబ్లిక్ ఎన్ని అంటే ఇరవై మూడు ప్రైవేట్ కంపెనీలు, ఒకటి గవర్నమెంట్, అదే LIC అనమాట. సో ఇరవై మూడు ప్రైవేటు, ఒకటి గవర్నమెంట్. టోటల్గా ఎన్ని ఉన్నాయంటే ఇరవై నాలుగు కంపెనీలు అయితే ఉన్నాయన్నమాట. తర్వాత క్వశ్చన్ ఎట్లా ఫామ్ చేస్తాడు అంటే భారతదేశంలో LIC కాకుండా ఎన్ని కంపెనీలు ఉన్నాయి అని అడుగుతాడు. మనకి ప్రైవేట్ ఎన్ని, గవర్నమెంట్ ఎన్ని అని తెలిసినాయి అనుకోండి, ఇది ఈజీగా అయితే మనం పెట్టేయచ్చు. LIC కాకుండా ఉన్నవి ఇరవై మూడు అనమాట. సో LICలో ఉండే రెగ్యులర్ ప్లాన్స్ ఏవి అంటే ఇవి రెండు ఇంపార్టెంట్ అండి. ఇవి గుర్తు పెట్టుకుంటే క్వశ్చన్ ఎలా ఇచ్చినా మనమైతే ఈజీగా పెట్టేయచ్చు అనమాట. సో ఎండోమెంట్ స్కీమ్ ప్లాన్స్, తర్వాత టర్మ్ ఇన్సూరెన్స్. ఎండోమెంట్ అంటే రిస్క్ కవరేజ్, సేవింగ్స్, అంటే చనిపోయినా వస్తాయి, తర్వాత మనం సేవింగ్స్ కూడా చేసుకోవచ్చు అనమాట ఎండోమెంట్లో. టర్మ్ ఇన్సూరెన్స్లో అలా కాదు, చనిపోయినప్పుడు మాత్రమే మనకి ఆ డబ్బులు అనేటివి క్లెయిమ్ అవుతాయి అనమాట. సో LICలో ఉండే రెగ్యులర్ ప్లాన్స్ ఏవేవి అంటే endowment, term policy, term insurance. ఎండోమెంట్లో ఏమి రిస్క్ కవరేజ్ అయితే ఇస్తారు, తర్వాత సేవింగ్స్ కూడా మనం చేసుకోవచ్చు. కానీ టర్మ్ ఇన్సూరెన్స్లో చనిపోయినప్పుడు మాత్రమే అవి మనకి వస్తాయి అన్నమాట. తర్వాత యూలి యుఎల్ఐపి అంటే యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ ప్లాన్. దీనికే ఇంకొక మరొక పేరు ఏమంటే వేరియబుల్ ప్లాన్. యుఎల్ఐపికి ఫుల్ అబ్రివేషన్ ఏంటి అంటే యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ ప్లాన్. దీనికి మరొక పేరు ఏమి అంటే variable plan. M W P very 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 important, compulsory వచ్చే క్వశ్చన్. ఎండబ్ల్యూపి అంటే మ్యారీడ్ ఉమెన్ ప్రాపర్టీ. అంటే దీనికి బెనిఫిషరీ ఎవరు ఉంటారు అంటే భార్య మరియు పిల్లలైతే ఉంటారు. మెయిన్ ఇదేంటి అంటే ఇప్పుడు ఒక బిజినెస్ చేస్తున్నారు. సో అతను ఏం చేసినాడు, ఎండబ్ల్యూపి పాలసీ అయితే కట్టుకున్నాడు. ఇన్ కేస్ ఏమైనా అయింది అతనికి, వెంటనే బెనిఫిషరీ ఎవరైతారు, భార్య పిల్లలు అవుతారనమాట. ఒకవేళ ఏమైనా అతను అప్పున్నా ఏమున్నా గవర్నమెంట్ అంతా తీసుకున్నప్పటికీ ఈ పాలసీని అయితే తీసుకోవడానికి వీలు లేదనమాట, ఎండబ్ల్యూపి పాలసీని. సో అది వాళ్ళ కుటుంబానికి చెందుతుంది. సో అలాంటి పాలసీ ఇది. ఇన్ కేస్ భార్య పిల్లలు కూడా లేరు అంటే అప్పుడు ఏవైనా ఆర్ఫాన్స్ అంటే ఒక్కొక్క డిస్టిక్ ఒక్కొక్క ఆర్ఫాన్ అనేది అయితే ఉంటుందన్నమాట, దానికైతే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. తర్వాత ఎండబ్ల్యూపి గుర్తుపెట్టుకోండి, మ్యారీడ్ ఉమెన్ ప్రాపర్టీ. తర్వాత ఫ్రీ లుక్ పీరియడ్, దీన్నే కూలింగ్ ఆఫ్ అని కూడా అంటారంట.
చూడండి, ఫ్రీ లుక్ పీరియడ్నే మరొక పేరేంటి? కూలింగ్ ఆఫ్ అంటే ఏంటి అని అడుగుతారు. పాలసీ చేసి బాండ్ తీసుకున్న కస్టమర్కి నచ్చకపోతే, ఒకవేళ ఈ పాలసీ మాకు నచ్చలేదు, ఇందులో కండిషన్స్ మాకు నచ్చలేదు అని అనుకుంటే పదహైదు రోజుల్లోపు కంపెనీకి ఆ బాండ్ తిరిగిస్తే వాళ్ళు వెంటనే మీ అకౌంట్కి రీఫండ్ అయితే చేస్తారనమాట. దాన్ని ఏమంటారు? క్వశ్చన్ ఎలా ఫామ్ చేస్తాడు? పాలసీ తీసుకున్న పదహైదు రోజులకు కస్టమర్కి నచ్చక బాండ్ తిరిగి ఇచ్చినట్టయితే దానిని ఏమంటారు అని అయితే క్వశ్చన్ ఫామ్ చేస్తారు. దాన్ని ఏమంటారు? ఫ్రీ లుక్ పీరియడ్ లేదా కూలింగ్ ఆఫ్ అని అంటారనమాట. ఈ వర్డ్స్ అయితే ఇంపార్టెంట్ అండి, ఇవి గుర్తు పెట్టుకొని దీని కాన్సెప్ట్ అయితే తెలిస్తే చాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి గ్రేస్ పీరియడ్ కాన్సెప్ట్ అంటే కరుణ కాలం. అంటే మనం మంత్లీ పెట్టుకున్నామా లేకపోతే ఇయర్లీ పెట్టుకున్నామా స్కీము, దానికి ఇన్ కేస్ మనకి కరెక్ట్ టైంకి అమౌంట్ అడ్జస్ట్ కాలేదు, ఎన్ని రోజులు వాళ్ళు మనకి ఇంకా పొడిగిస్తారు అనేది అనమాట గ్రేస్ పీరియడ్ అంటే. ప్రతి నెల కట్టే వాళ్ళకైతే పదహైదు రోజుల వరకు అయితే పొడిగించడం జరుగుతుంది. సంవత్సరానికి కట్టే వాళ్ళకి ముప్పై రోజులు అయితే ఇస్తారు. ఒకవేళ ఇచ్చినా సరే, గడువు కాలం ఇచ్చినా సరే వాళ్ళు కట్టలేకపోయినారు, అప్పుడు ఏమైతుంది? పాలసీ ల్యాప్స్ అయితే అవుతుందన్నమాట. ఆ ల్యాప్స్ అయిన పాలసీని మరీ ఎలా రీఓపెన్ చేసుకోవాలి అంటే లేట్ ఫీ పే చేయాలి. ఏమైనా మెడికల్ రిపోర్ట్స్ అవి ఉంటే తెచ్చి చూపించి మరీ కొత్తది చేసుకున్నట్టే మనం రీఓపెన్ అనేది చేసుకోవచ్చు అనమాట. తర్వాత key man insurance important. Key man insurance అంటే కంపెనీలో పనిచేసే ప్రధాన వ్యక్తిని కీ మ్యాన్ అంటారు. అంటే ఇప్పుడు నేను ఒక కంపెనీలో చేస్తున్నాను, ఆ కంపెనీలో నేనే ఒక మంచి పొజిషన్లో ఉన్నాను అనమాట, అంటే హయ్యర్ పొజిషన్లో. నన్ను కీ మ్యాన్ కీమ్యాన్ ఇన్సూరెన్స్ అంటే నా పేరు మీద ఒక పాలసీని అయితే చేయడం జరుగుతుంది కంపెనీ. సో దా ఆ వ్యక్తిని ఏమంటారు అంటే కీమ్యాన్ అంటారు. సో అలా కీమ్యాన్ ఇన్సూరెన్స్ అంటే ఏంటంటే ఇదనమాట, ఎవరైతే కంపెనీలో పనిచేసే ప్రధాన వ్యక్తిని కీమ్యాన్ అంటారు. వీళ్ళకి ఏ ఇన్సూరెన్స్ చేస్తాము అంటే టర్మ్ ఇన్సూరెన్స్ చేస్తామన్నమాట. సో ఎందుకు ఇది అంటే అంటే గవర్నమెంట్కి ఒక కంపెనీ పెట్టాము అంటే మనము ట్యాక్సెస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో ఈ ఇన్సూరెన్స్ చేసుకోవడం వల్ల కొంచెం ట్యాక్స్ అక్కడ తగ్గుతుంది అనమాట. అందుకోసం ప్రతి కంపెనీ ఏం చేస్తారు, కీమ్యాన్ ఇన్సూరెన్స్ అని అయితే ప్రధాన వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి మీద ఇన్సూరెన్స్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ కంపెనీ ఇన్సూరెన్స్ చేస్తారు కదా, నామినీ ఎవరు ఉంటారంటే కంపెనీనే ఉంటుంది. ఎందుకంటే లబ్ధి పొందేది ఎవరు ఇక్కడ ఓవరాల్గా కంపెనీనే లబ్ధి పొందుతుంది అనమాట. సో అలా ఇక్కడ చూడండి టర్మ్ ఇన్సూరెన్స్ ఇస్తారు. టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఏం చెప్పాము ఇంతకుముందు, నేను రెండు ఇన్సూరెన్స్ మెయిన్ ఇన్సూరెన్స్ చెప్పాను కదా, అందులో టర్మ్ ఇన్సూరెన్స్ అంటే చనిపోయినప్పుడు మాత్రమే రిస్క్ కవరేజ్ మాత్రమే ఇది ఇస్తారనమాట. చనిపోయినప్పుడు ఇచ్చేదాన్ని ఏమంటారు? టర్మ్ ఇన్సూరెన్స్ అని అయితే అంటారు. ఇక్కడ లబ్ధి పొందే వాళ్ళు ఎవరు? కంపెనీనే లబ్ధి పొందుతుంది. సో నామినేషన్, అసైన్మెంట్ ఈ పదాలు గుర్తుపెట్టుకోండి. నామినేషన్ అనేది సెక్షన్ థర్టీ నైన్ ప్రకారం, తర్వాత అసైన్మెంట్ అనేది సెక్షన్ థర్టీ ఎయిట్ ప్రకారం అయితే వచ్చిందనమాట. Nomination section thirty nine. Nomination అంటే ఏంటి? కస్టమర్కి రిస్క్ జరిగితే నామినీకి అమౌంట్ ఇస్తారు, ఇది అందరికీ తెలిసిందే. దీంట్లో క్వశ్చను రిపీట్గా అడుగుతుండేది ఏమంటే నామినీలు ఎంతమంది ఉంటారు? అక్కడ ఆప్షన్స్లో ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఇలా ఇస్తారు. కానీ మనం చూడాల్సిన ఆప్షన్ ఏంటంటే ఒకరు లేదా ఎంతమంది అయినా అనే ఆప్షన్ ఎక్కడ కనిపిస్తే అక్కడ మీరు పెట్టేసేయాలన్నమాట మీరు ఆన్సర్. ఒకరు లేదా ఎంతమంది అయినా ఉండొచ్చు నామినీలు, ఓకేనా? ఇద్దరు, ముగ్గురు ఇలా పర్టికులర్ అని లేదు, ఒకరు లేదా ఎంతమంది అయినా ఉండొచ్చు. తర్వాత అసైన్మెంట్ అంటే ఏంటి? అసైన్మెంట్ అంటే ఏం చెప్పాను? సెక్షన్ థర్టీ ఎయిట్ ప్రకారం అయితే అసైన్మెంట్ ఏర్పడింది. సో LIC బాండ్ని తాకట్టు పెట్టి లోన్ తీసుకోవడం అనమాట. ఇప్పుడు LIC బాండ్ ఉంది, దాన్ని మనం పెట్టేసి లోన్ అయితే దాని మీద తీసుకోవడం. అలా పెట్టిన వ్యక్తిని, ఇప్పుడు నా దగ్గర LIC బాండ్ ఉంది, నేను పెట్టినాను, నన్ను ఏమంటారు? అసైనర్ అంటారు. నాకు డబ్బు ఇచ్చిన అతన్ని ఏమంటారు? అసైని అంటారు అనమాట. ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, నేను ఇచ్చాను కాబట్టి నన్ను అసైనర్ అంటారు. నాకు డబ్బు ఇచ్చిన అతన్ని ఏమంటారు? అసైని అంటారు అనమాట. అసైన్మెంట్ ఏ సెక్షన్ ప్రకారం ఏర్పడింది? సెక్షన్ థర్టీ ఎయిట్ ప్రకారం అయితే ఏర్పడింది. అసైన్మెంట్ అంటే ఏంటి? LIC బాండ్ని తాకట్టు పెట్టి డబ్బు తీసుకోవడం అనమాట. తర్వాత ప్రపోజర్. ప్రపోజర్ అంటే డబ్బు కట్టే, అంటే పాలసీ చేసి డబ్బు కట్టేవారు. అస్యూర్డ్ అంటే ఎవరి పేరు మీద పాలసీ చేస్తామో వాళ్ళని అస్యూర్డ్ అంటారు. తర్వాత అపాయింటీ అంటే అస్యూర్డ్ కానీ లేకుంటే నామినీ కానీ మైనర్ అయితే అత్ వాళ్ళని ఏమంటారు? అపాయింటీ అంటారు అనమాట. ఓకేనా? ఇప్పుడు ప్రపోజర్ అంటే ఒక మైనర్ తండ్రి ఉంటాడు, సో అతన్ని తండ్రిని ప్రపోజర్ అంటారు, ఎందుకంటే డబ్బు కట్టేది తండ్రి. అష్యూర్డ్ అంటే మైనర్, అంటే ఆ అబ్బాయి మీద పేరు మీద తీసుకున్నాం, ఎవరి పేరు మీద పాలసీ చేస్తామో వాళ్ళు. అపాయింటీ అంటే ఆ అబ్బాయి మైనర్ కాబట్టి ఇక్కడ అపాయింటీ ఎవరైనా ఆ డబ్బునైతే తీసుకోవాల్సి, సైన్ చేసి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అది ఇంపార్టెంట్. ఈ మూడిట్లో ఏదో ఒకటి అడుగుతారు. ప్రపోజర్ అంటే ఎవరు అంటే డబ్బు కట్టే వాళ్ళని ప్రపోజర్ అంటారు. అష్యూర్డ్ అంటే ఎవరు, ఎవరి పేరు మీద పాలసీ చేస్తాం వాళ్ళని అష్యూర్డ్ అంటారు. అపాయింటీ అంటే అంటే నామినీ మైనర్ అయినప్పుడు ఎవరైతే సైన్ చేసి డబ్బు తీసుకుంటారో వాళ్ళని అపాయింటీ అంటారు. పాలసీ బాండ్, పాలసీ డాక్యుమెంట్ అంటారు. చూడండి, పాలసీ బాండ్ని ఏమంటారు? పాలసీ డాక్యుమెంట్ అని కూడా అంటారనమాట. పీపీటీ అనగా premium paying term, premium paying term. S A అనగా sum assured, sum assured. Claim అంటే డబ్బు తీసుకోవడం. క్లైమ్ అంటేనే అంటే డబ్బు తీసుకోవడం. ఈ క్లైమ్ మూడు రకాలు: death claim, survival claim, maturity claim. Death claim అంటే ఏంటి? చనిపోయినప్పుడు తీసుకునేదాన్ని డెత్ క్లైమ్ అంటారు. ఇది మరి టూ టైప్స్. మూడు సంవత్సరాల లోపు చనిపోతే ఎర్లీ డెత్, అదే మూడు సంవత్సరాల పైన చనిపోతే నాన్ ఎర్లీ డెత్ అనమాట. మూడు సంవత్సరాల లోపు ఎర్లీ డెత్ అని ఎందుకన్నారంటే, అంటే ఎంక్వైరీ ఉంటుందన్నమాట. ఎందుకు చనిపోయినారు, ఎలా అయింది, ఏంటి అని ఎంక్వైరీ ఉంటుంది ఎర్లీ డెత్కి. అదే నాన్ ఎర్లీ డెత్ మూడు సంవత్సరాల పైన అయితే ఎటువంటి ఎంక్వైరీ ఉండదన్నమాట. సో ఇది ఎర్లీ అండ్ నాన్ ఎర్లీ. తర్వాత సర్వైవల్ క్లైమ్ అంటే బ్రతికి ఉండి మనీ తీసుకుంటూ ఉండడం అన్నమాట. అంటే సర్వైవ్ అవుతూ, మనం సర్వైవ్ అవుతూ మనీ తీసుకోవడం, మళ్ళీ కట్టడం, తీసుకోవడం, ఇలా దీన్ని ఏమన్నారు? సర్వైవల్ క్లైమ్ అన్నారు. మెచ్యూరిటీ క్లైమ్ అంటే పరిపక్వత, టర్మ్ పూర్తయిన తర్వాత, అంటే పూర్తిగా మన పాలసీ అంతా ముగిసిన తర్వాత తీసుకునేదాన్ని మెచ్యూరిటీ క్లైమ్ అన్నారు. క్లైమ్ ఎన్ని రకాలు అని అడుగుతారు. మూడు రకాలు: death claim, survival claim, maturity claim. Survival claim ఎప్పుడు తీసుకుంటారు? చనిపోయాక, బ్రతికి ఉండగానే, ఇలా అడుగుతారు మనకు ఆప్షన్స్ అయితే. మనమేమి బ్రతికి ఉండగానే అంటే సర్వైవ్, మన లైఫ్ సర్వైవ్ చేసుకోవడానికి అయితే చేస్తామన్నమాట. మెచ్యూరిటీ క్లైమ్ ఎప్పుడు? పూర్తిగా ముగిసిన తర్వాతే మనమైతే తీసుకోవడం జరుగుతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ క్వశ్చన్స్ తప్పకుండా ఒక్కసారైనా మీరు చూసుకొని వెళ్ళండి. ఈ దీనిలోనే రిపీట్ అవుతాయి. ఇదొక్క పేపర్ మీరు చూసుకొని పోయినా సరే కన్ఫామ్గా మీరైతే క్వాలిఫై అవుతారనమాట. సో ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ వన్స్ అగైన్ ఎవరైతే exam రాయబోతున్నారో వాళ్ళందరికీ ఆల్ the best చెప్తున్నాను. Thank you so much.